నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని వాల్గోట్ గిర్ని వద్ద శనివారం రాత్రి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. ఎస్ఐ ఎల్ రాము నేతృత్వంలో ఈ తనిఖీ నిర్వహించగా అనుమానాస్పదంగా కనిపించిన వాహనదారులను ఆపి టెస్టులు నిర్వహించారు. మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై కేసులు నమోదు చేశారు. ప్రజల రక్షణ కోసం ఈ చర్యలు తీసుకుంటున్నట్లు ఎస్ఐ తెలిపారు. డ్రైవింగ్ సమయంలో మద్యం సేవించడం ప్రమాదకరమని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఇక మా వైఫ్ బాధపడుతుంది.
నేను బ్లడ్ షాంపుల్ తీయాలి, డాక్టర్ పిలిపి. బిల్డింగ్ వస్తుంది కదా మరి.
బాగాలేదు సార్, స్మెల్ చూడండి కాకపోతే.